హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజు మన రెసిపీ రెస్టారెంట్ స్టైల్ చికెన్65. సో ఇలా ఒకసారి చేయండి, ఎవరు రెస్టారెంట్కి వెళ్తానని కూడా అన్నారు. So welcome to Anu foods, నేను మీ అనుష. ముందుగా చికెన్ని బాగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ఎగ్ని అందులో పగలగొట్టి, తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత మిరియాల పొడి అన్నిటినీ వేసేసుకొని బాగా కలిపి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక 3 స్పూన్ల కార్న్ఫ్లవర్, 3 స్పూన్ల మైదాని కూడా వేసేసుకొని పిండి మొత్తం బాగా ముక్కలకి పట్టేంత వరకు ఒక 10 నిమిషాలు బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇలా బాగా మ్యాగ్నేట్ అయిన తర్వాత ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తీసేసుకున్న తర్వాత ఇలా బాగా హీట్ ఎక్కిన ఆయిల్లో ఇలా కొన్ని కొంచెం ఒక్కొక్క ముక్కల్ని వేసేసుకొని ఒక 5 నిమిషాలు కదపకుండా ఉంచుకొని తర్వాత ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ముక్కలన్నిటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చికెన్ 65 అయితే ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్కి ఏమాత్రం తీసిపోకుండా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్ ప్రాసెస్.